బహుకరిస్తున్నారు. స్వీకరించవలసిందిగా మురళి గారిని, వెంకయ్య గారిని, మేడా కృష్ణమోహన్ గారిని, తుమ్మల వేణుగోపాలరావు గారిని, వారి యొక్క డాక్టర్ గారిని ఆహ్వానిస్తున్నాము. Okay, thank you.
వేశారు. అది ఒకటి పారిపోయింది.
ముందే పారిపోయింది
రెండు దెబ్బలు వేసుకుని పారిపోయింది.
ఎర్రయ్యా
ఎర్రయ్య పారిపోయింది. రెండు తెల్లదే నిలబడింది.
ఎన్ని వేసారండి?
ఎర్రద పారిపోయిందని మళ్ళీ తీసుకొచ్చారు ఇంకో దాన్ని, అది పారిపోయింది. రెండు దెబ్బలు వేయగానే. ఆ రెండు కొట్టుకునే తర్వాత ఎర్రయ్య
పారిపోయారు రెండులా.
మళ్ళీ ఈ రెండు కలపడ్డాయి. నీట్గా తీరదే ఆ ఎడ్డు వదిలేటప్పుడు వీళ్ళు జనం అడ్డం వచ్చేస్తారు నాకు తెలిసి. అరే అది తిప్పిరిపోయిందిరా మొన్న బొడ్డుపాడు మా బాబాయ్ అలా బెరగొట్టాడు దాన్ని. ముడేయి తాడు వాళ్ళ మొహాలు పగులు తీరా నాయన.
దయచేసి గ్రౌండ్ లో అవుటర్స్ కొంచెం ఆ లైన్ బయటికి వెళ్ళాలండి. వాలంటీర్స్ నెమ్మదిగా సర్ది చెప్పి సర్దాలి.
వేడిగుండు వదులుతారు ఇప్పుడు.
గ్రౌండ్ లో ఆ టీం సభ్యులు, రిఫరీ గారు వారు తప్ప ఎవరు ఉండకూడదు.
అరే నువ్వు చూస్తే చూడు
గ్రౌండ్ బాగా ఎక్కువగా ఉంది కాబట్టి దయచేసి సర్దుకుని కూర్చోవాలి ముందు వరుసలో వాళ్ళు.
యూట్యూబ్ ఛానల్.
కిరణ్ గారు కొంచెం ఆ చేసి పంపించండి, ఇక్కడ పంపించండి. లేడీస్ ఉన్నారు.
రమేష్ తాత బాగుంటుంది, పక్క రమ్మను, పక్క రమ్మను. ఎవరు ఎందుకంటాడు రా తప్పుకోవట్లేదు నేను చెప్తుంటే.
300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
బాబు బండి మీద చేతులు వేయకూడదు, బండి మీద చేతులు వేయకూడదు, ముందే చెప్పాం. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గోగినేని కార్తీక్ చౌదరి గారు ఆవులగడ్డ గొల్లపాలెం, చినగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ గేటు వద్ద సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం.
పీతా వెంకటేశ్వర ఎన్టీఆర్ జిల్లా వారి జత ఎన్టీఆర్ చౌదరి గారు పత్తిపాడు వారి జత రెడీగా ఉన్నారు.
తీత్తా కుదరదురా, తీత్తా కుదరదురా.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 19 సెకండ్. మూడవ కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని కార్తీక్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఆడియన్స్ కూర్చోవాలి. ముందున్న వారు, వెనుక వారికి ఇబ్బంది లేకుండా ముందున్న వారు దయచేసి కూర్చోవాలి. గ్రౌండ్ కి బయటే ఉండాలండి. ఆ గ్రౌండ్ మార్క్ కి బయటే ఉండాలి. దయచేసి కూర్చోవాలి.
5 నిమిషములు ఉన్నది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు సిద్ధంగా గ్రౌండ్ గేట్ వద్దకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషంలో ఉన్నది. గోగినేని కార్తీక్ చౌదరి గారు, ఆవులదొడ్డి గొల్లపాలెం, చినగంజం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదవ జత రావాలి. పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి వారి జత రావాలి. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి వారి జత బయలుదేరి రావాలి.
ఇళ్ళని అంత కరెక్ట్గా ఇల్లు అప్పుడు.
ఆ తదుపరి ఆరో జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 2 నిమిషములు ఉన్నది. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొర్రెపల్లి జనార్దన్ రావు గారు మనిషి ఆదిగా త్వరగా ఇంటి దగ్గరికి వెళ్ళాలి, నువ్వు గేదెల దగ్గరికి వెళ్ళాలయ్యా. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 40 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరల తిరిగి అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఇక్కడ ముందు నిలబడిన వారు కొంచెం ఆ సెంటర్ టెంట్ వద్దకు వెళ్ళాలి.
ఒక్క నిమిషంలో ఉన్నది.
ఆ సెంటర్లో టెంట్ వద్దకు వెళ్ళండి.
ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. యోగిని కార్తీక్ చౌదరి గారు ఆవులగడ్డ గొల్లపాలెం చినగంజం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరకు వెళ్ళి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. సమయం పూర్తయినది.
30 సెకండ్లు బాగానే వేసినాయి యారా. 30 సెకండ్లు బాగానే తోలినాయి. 270 అడుగులు, 280 90 అడుగులు.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పీతా వెంకటేశ్వరరావు గారు, జూపూడి గ్రామం, ఇబ్రహీంపట్నం మండలం, ఎన్టీఆర్ జిల్లా. మీరు మీ ఎడ్ల జతతో తదుపరి ప్రదర్శనకు గ్రౌండ్ గేట్ వద్ద సిద్ధం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
చలో అందరూ.
గోగిని కార్తీక్ చౌదరి గారు, ఆవులగడ్డ గొల్లపాలెం, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 2636 అడుగుల 7 అంగుళములు. 2636 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. పీతా వెంకటేశ్వర గారు రావాలండి. జూపూడి వారు. మొత్తం 11 జతలు, వచ్చే జత ఐదవ జత.
ఏది?